Jagruti అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జన్మదిన వేడుకలు ఎంపీపీ శ్రీనివాస్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి స్వీట్లు పంచుతూ సంబరాలు చేశారు. అనంతరం ఎంపీపీ శ్రీనివాస్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ కవిత నిజామాబాద్ జిల్లాని అనేక రంగాల్లో అభివృద్ధి పరిచిందని, ఎడపల్లి మండలానికి రూర్బన్ స్కీమ్ మంజూరు చేయించారని వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు మంద సంజీవ్, షేక్ బాబా, బద్దొల్ల పద్మ, వనజ నాగరాజ్, నాయకులు రవీందర్ గౌడ్, హనుమాన్లు, భూమిపాక రాజు, యాదగిరి గౌడ్, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం, జై కవితక్క నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం, షకీలన్న నాయకత్వం.
ఈరోజు మా ప్రియతమ నాయకురాలు, కేసీఆర్ గారి ముద్దుబిడ్డ, తెలంగాణ ఉద్యమ నాయకురాలైనటువంటి మా గౌరవ ఎమ్మెల్సీ కవితక్క గారి పుట్టినరోజు సందర్భంగా ఎడపల్లి మండలంలోని పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలో కూడా కవితక్క గారి పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రజలందరూ, బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ ఒక పండుగ వాతావరణంలో కవితక్క గారి పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. ఈరోజు ఎడపల్లి మండలంలో చూస్తే కవితక్క గారు ఎంపీగా ఉన్నప్పుడు 30 కోట్ల రూపాయలు రూర్బన్ నిధులు తీసుకొచ్చి ఈ గ్రామాలను అన్నింటినీ, ఎడపల్లి మండలాన్ని అన్నింటినీ కూడా ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. అంతేకాదు, ప్రతి సంవత్సరం 3 నుండి 4 కోట్ల రూపాయలు ఈజీఎస్ నిధులు, ప్రత్యేక నిధులు తీసుకురావడం జరిగింది. కోట్లాది రూపాయలు తీసుకొచ్చి ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్క రోడ్లు వేయించి ప్రతి ఒక్క డెవలప్మెంట్లు కూడా కవితక్క గారు, మా ఎమ్మెల్యే షకీలన్న గారు ఇద్దరు ఈ మండలాన్ని ఒక ఆదర్శ మండలంగా జిల్లాలోనే ఒక మంచి ఉన్నత స్థాయిలో నిలపడం జరిగింది. అంతేకాదు, ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా వాళ్ళు ఏంటంటేనే ఉంటున్నాం, మేము ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీతోటే ఉంటాం, బీఆర్ఎస్ పార్టీకే పనిచేస్తాం, కవితక్క గారిని మరొకసారి ఎంపీగా గెలిపించుకుంటాం అని మేమందరం ముక్త కంఠంతో తెలియజేస్తూ ఈరోజు కవితక్క గారికి మరొకసారి మా మండల ప్రాంతాల తరఫున, బీఆర్ఎస్ పార్టీ నాయకుల తరఫున, మా ప్రజాప్రతినిధుల తరఫున అందరు పెద్ద ఎత్తున కవితక్క గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై కవితక్క.
ఈరోజు ఎడపల్లి మండలంలో ఎమ్మెల్సీ కవితక్క గారి జన్మదిన వేడుకలు అంగరంగ జరుపుకోవడం జరిగింది. మరి తెలంగాణ ఆడపడుచు, మన అందరి పెద్దక్క, మరి ఆ కవితక్క గారి జన్మదినం జరుపుకోవడం జరిగింది. ఆమె ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మరోసారి కవితక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
आज कविता जी का जन्मदिन के मौके पर आज एडपल्ली मंडल के अंदर बीआरएस पार्टी के पूरे कार्यकर्ता मिलके वो केक कटिंग और करते हुए, मुबारकबाद देते हुए, उसके साथ साथ रमज़ान की भी सारे हिंदू, मुस्लिम, सिख, ईसाई सबको रमज़ान की भी मुबारकबाद देते हुए, कविता जी जो हमारे निज़ामाबाद डिस्ट्रिक्ट के अंदर जो खिदमत किए हैं, एमएलए के जो एमपी के मौके पर बहुत फंड लाकर पूरे निज़ामाबाद डिस्ट्रिक्ट को अच्छा डेवलपमेंट करे हैं। और हम आज ये जन्मदिन के मौके पर आप दोबारा उन्होंने एमपी ठहरे, एमपी के अंदर जीत कर पहले जैसा हमारे निज़ामाबाद डिस्ट्रिक्ट को डेवलपमेंट करे हैं, आने वाले दिनों में भी वैसी करना बोल के हम अल्लाह से दुआ कर रहे हैं और उनको रिक्वेस्ट कर रहे हैं एमपी के सीट के ऊपर लड़ने के लिए। और बीआरएस पार्टी के अंदर पूरे कार्यकर्ता बहुत मेहनत करके जिताने के वास्ते सब इंतजार कर रहे हैं। और इसी मौके पर एडपल्ली मंडल के पूरे बीआरएस पार्टी के कार्यकर्ता को मुबारकबाद देते हुए जय तेलंगाना, जय तेलंगाना।